హాయ్ అండి, welcome to Usha home cooking. చేపల ఫ్రైని చాలా తక్కువ ఆయిల్తో టేస్టీగా ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ప్రాసెస్లో చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. నేను తీసుకున్న చేపల్ని కట్టి చేపలు అంటారండి. ముందుగా చేపల్ని శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. నేను ఫ్రై కోసం మూడు చేపల్ని తీసుకున్నాను. ఈ ఫ్రైకి మసాలాని రెడీ చేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. అందులోనే వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని మసాలా పేస్ట్ని కలుపుకోవాలండి. కొంతమంది చేపల ఫ్రైలో కార్న్ఫ్లవర్ కూడా వేసుకుంటారండి, మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మసాలా పేస్ట్ని తిక్కుగా కలుపుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ని బాగా తిక్కుగా ఉండేలాగా ఇలా కలుపుకోవాలండి. తర్వాత చేపల్ని తీసుకుని వాటికి మసాలా పేస్ట్ని బాగా పట్టించాలి. చేపలకి మూడు నాలుగు చోట్ల ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల చేపలకి మసాలా అనేది లోపల వరకు వెళ్తుంది. చేపలకి బాగా రుద్దుతూ మసాలా పట్టించాలండి. నేను తీసుకున్న చేపల్ని కట్టి చేపలు అంటారండి. ఇవి ఇగురికైనా పులుసుకైనా ఫ్రైకైనా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చేపలకి బాగా రుద్దుతూ మసాలా పట్టించుకోవాలండి. మొత్తం చేపలకి మసాలా పట్టించుకున్న తర్వాత ఇంకొంచెం మసాలా పేస్ట్ అనేది మిగులుతుందండి. ఈ మసాలా పేస్ట్ని మరొకసారి రెండో కోటింగ్ కింద చేపలకి పట్టించుకోవాలి. ఇప్పుడు చేపల్ని ఒక గిన్నెలో వేసుకుని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. నేను అరగంట తర్వాత చేపల్ని తీసుకుని మరొకసారి మసాలా చేపలకి పట్టించాలండి. ఇలా రెండుసార్లు చేపలకి మసాలా పట్టించడం వల్ల మసాలా బాగా పట్టి చేపలు టేస్టీగా ఉంటాయండి. తర్వాత స్టవ్ పై వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేపల్ని వేసుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని చేపల్ని ఫ్రై చేసుకోవాలండి. చేపల్ని ఫ్రై చేసుకున్నప్పుడు మంటని పెంచి చేపల్ని ఫ్రై చేసుకుంటే లోపల ఉడకకుండా బయట మాడిపోయి నీచు వాసన కూడా వస్తాయండి. చేపల్ని వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాలకి మరొక వైపు తిప్పుకుని చేపల్ని ఫ్రై చేసుకోవాలి. చేపల్ని ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ టైమే పడుతుందండి. స్లోగా రెండు వైపులకి కదుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
చేపలు ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల చేపలకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న చేపల్ని తీసుకుని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారు కదండి, చేపలు అనేవి ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల చేపలు అనేవి లోపల వరకు ఉడికి బయట ఇలా మంచి కలర్ వస్తాయండి. ఆయిల్లో ఉన్న మసాలాని కరివేపాకుని తీసేసుకుని ఇదే ప్రాసెస్లో మిగిలిన చేపలను కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా తక్కువ ఆయిల్తో చేపని ఫ్రై చేసి తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ముందు వేసిన ఆయిల్ తోటే మరొక చేపని ఫ్రై చేసి తీసుకున్నానండి. మీకు ఆయిల్ సరిపోకపోతే కొంచెం ఆయిల్ వేసుకుని చేపల్ని ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.